హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. టుడే రెసిపీ శనగపప్పుతో లడ్డు చేశానండి. చాలా జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. కొత్తగా డీప్ ఫ్రై లేకుండా, బూందీ గరిటె పెట్టకుండా ఇలా కూడా చేసుకోవచ్చు అండి. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఒక బౌల్ తీసుకొని 3 గ్లాసుల శనగపప్పు తీసుకున్నాను. 3 నుంచి 4 గంటలు నానాలండి. నానినాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. మనం ఏ రెసిపీ చేసినా చిటికెడు సాల్ట్ వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా మిక్సీ చేసుకోవాలి. సేమ్ అన్నీ బ్యాచెస్ వేసుకొని మిక్సీ చేసుకున్నాక పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని నెయ్యి వేసుకొని మిశ్రమాన్ని అందులోకి వేసుకోవాలి. మనము ముందుగా వేయగానే ముద్దలాగా ఫామ్ అవుతుంది. కుక్ చేస్తుంటే సపరేట్ సపరేట్గా అవుతుందండి. ప్యాన్కు అతుక్కున్నట్టు కూడా అవుతుంది. కుక్ అవుతుంటే సపరేట్గా అవుతుంది. చూడండి, మంచి కలర్ వచ్చింది, బూందీలాగా రెడీ అవుతుంది. చూడండి, ఫ్రై కావడానికి 8 నుంచి 10 నిమిషాలు పడుతుందండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చింది, మంచి బూందీలా కూడా అయింది. చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సేమ్ అన్ని బ్యాచెస్ కూడా అలానే వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మరొక పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని 3 గ్లాసుల చక్కెర తీసుకున్నాను. 3 గ్లాసుల శనగపప్పుకు 3 గ్లాసుల చక్కెర పర్ఫెక్ట్గా సరిపోద్దండి. ఈ ప్లేస్లో బెల్లంతో కూడా చేసుకోవచ్చు. నేను గ్లాసున్నర వాటర్ తీసుకున్నాను. 3 గ్లాసుల చక్కెరకి గ్లాసున్నర వాటర్ సరిపోద్దండి. మనకు బూందీ బూందీలాగా అక్కడక్కడ ఉందండి. అండ్ లడ్డు అనేది సేమ్ రావాలంటే మిక్సీ జార్లో వేసుకొని జస్ట్ అలా తిప్పుకోవాలి. చూడండి, అన్ని లడ్డూలు సేమ్గా వస్తుంది. పాకాన్ని చెక్ చేసుకోవాలి. పాకం రాలేదండి, జస్ట్ తీగ పాకం వస్తే సరిపోద్ది. చివర్లో ఇలాచి పౌడర్ వేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్. పాకం వచ్చింది కదా, ఇప్పుడు మిశ్రమాన్ని పాకంలోకి వేసుకోవాలండి. తర్వాత నెయ్యి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మొత్తం చల్లారినాక చేతికి నూనె నెయ్యి అన్న తీసుకోవాలండి. ఇలా లడ్డూలాగా చేసుకోవాలి.
జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. నాకు ఆర్డర్ వచ్చింది, అందుకే 1 కేజీ చేశాను. 1 కేజీ లడ్డూలకు 75 నుంచి 80 లడ్డూలు అయినాయండి. చాలా బాగుంది. ఇప్పుడు రాఖీ పౌర్ణమి వస్తుంది, మీ అన్నలకు చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇలా కూడా కొత్తగా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you watching. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ Kavitha kitchen vlogs.